Welcome to Krishna Kasi Punewali channel. కూరగాయలు ఏవీ లేకుండా ఓన్లీ గుమ్మడికాయతో ఇలా సాంబార్ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చిన్న టీ కప్తో 1.5 కప్పుల కందిపప్పును నీట్గా వాష్ చేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసి బాగా ఉడికించి పక్కన ఉంచుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1.5 స్పూన్ ఆయిల్ వేసి కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఆనియన్, ఒక ఎండుమిర్చి, కొంచెం అల్లం ముక్కలు. అల్లం ముక్కలు స్కిప్ చేయకుండా వేయండి, టేస్ట్ బాగుంటాయి. ఒక కరివేపాకు రెబ్బ, పావు కిలో గుమ్మడికాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్, ఒక టమాటో, కొంచెం పసుపు వేసి కొంచెం మగ్గించుకోవాలి. అంతలోపు ఉడికించిన కందిపప్పులో నానబెట్టుకున్న చింతపండు రసం వేసేసి మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చపచ్చగా ఎనిపి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఒక గ్లాస్ నీళ్లు పోసి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, ఉడికించిన కందిపప్పు కూడా వేసేసి ఒక గ్లాస్ నీళ్లు పోసి బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ సాంబార్ మసాలా, ఒక రెబ్బ కరివేపాకు, చిన్న బెల్లం ముక్క, కొంచెం కొత్తిమీర వేసేసుకొని పైన లేయర్ లాగా వచ్చేలాగా ఉడికించుకోవాలి. పిల్లలకైతే ఈ గుమ్మడికాయ సాంబార్ చాలా నచ్చుతుందండి. Thank you for watching.